కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దళితులపై దాడులు. వైఎస్ఆర్సీపీ పార్టీ విశాఖ జిల్లా అధికార ప్రతినిధి మంచ నాగమల్లేశ్వరి మీడియా సమావేశం. ఇటీవలే మదనపల్లిలో దళితులపై టీడీపీ నాయకులు దాడి. చిత్తూరులో టీడీపీ పార్టీ నాయకుల ముందు ఓ దళితుడు చెప్పులు వేసుకుని నడిస్తే ఆ దళితుని యొక్క ద్విచక్ర వాహనం కాల్చివేశారన్నారు. ఈ తరహా సంఘటనలో దళితులను టార్గెట్గా చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో దళితులను ఆయా ప్రాంతాల నుండి బహిష్కరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు.
నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, విశాఖపట్నం వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిని. అదేవిధంగా నాతో పాటు north S C cell ex president Lakshmanarao గారు, భానుశంకర్ కూడా, భవానీ శంకర్ కూడా నాతో పాటు ప్రెస్ మీట్లో ఉన్నారు. ఇవాళ ఎందు నిమిత్తం మేము ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే, ఇవాళ జరుగుతున్నటువంటి కూటమి పరిపాలనలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కాకుండా వీళ్ళు రచించుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇవాళ కక్షపూరితమైనటువంటి రాజకీయాల్లో భాగంగా ఎక్కువ శాతం దళితుల మీద వీరు చేస్తున్నటువంటి దాడుల్ని మేమంతా ఖండిస్తున్నాం. నిజంగా నిన్న తెనాలిలో చూసినటువంటి సంఘటన చూస్తే ఈ కూటమి ప్రభుత్వానికి దళితుల మీద ఎంత ప్రేమ ఉంది అని అనేది ఒకసారి రీసెంట్గా ఎప్పుడు ఒక నెల క్రితం జరిగినటువంటి సంఘటన నిన్న సోషల్ మీడియా ద్వారా బయటికి రావడం మూలాన ఆ వీడియో బయటకు వచ్చింది తప్ప, లేదంటే దళితుల మీద అసలు ఏం సంఘటనలు జరుగుతున్నాయో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో తెలుసుకునేటువంటి పరిస్థితియే లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, నేను వాళ్ళని తప్పు చేశారో లేకపోతే వాళ్ళని దండించకూడదు అని చెప్పేసి నేను మాట్లాడట్లేదు, కానీ దండించేటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది. ఏ రుజువులు లేకుండా మీ కక్షపూరిత రాజకీయంలో భాగంగా ఒక సీఐ కర్ర తీసుకొని కొడుతుంటే ఇంకొక సీఐ బూటకాలతో ఆ కుర్రాడి కాలు మీద పెడితే ఇంకొక పోలీసు వచ్చేసి కర్రలు ఇస్తుంటే ఇంకొక పక్కన ఉన్నటువంటి పోలీసులందరూ వీడియోలు తీసుకుంటూ ఆనందం పొందుతున్నారు.
నిజంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో దళితులు ఇంతలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఒకసారైనా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంమంత్రి దళిత మహిళ అయి ఉండి నీ చేతగాని స్థానానికి ఇదొక పరాకాష్ట. ఎందుకనంటే ఇప్పటికి మీరు వచ్చి ఇంకొక వారం పోతే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఎంతమంది దళితుల మీద దాడులు చేశారు అనేది కూడా మీరు ఒకసారి గమనించాలి. మీరు ఇంత సంఘటన జరిగినా కూడా ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టరు, పోనీ ఆ కుటుంబాలకు ఒక భరోసా ఇవ్వరు, లేదా డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళకి ఒక మాట చెప్పరు. అసలు ఇలాంటి సంఘటన జరిగిందన్న విషయం కూడా మీకు తెలుసో తెలీదో, నాకైతే డౌటే. దారుణమైనటువంటి పరిస్థితులు ఇవాళ జరుగుతున్నాయి అనేది ఒకసారి గమనించాల్సినటువంటి విషయం. ఇవాళ చూస్తే దాదాపుగా దళితుల యొక్క వెలివేత ఒకసారి గమనించండి. ఈ చిట్టా మొత్తం చదివితే ఈ రోజు సరిపోదు. అందులో ముఖ్యంగా కొన్ని సంఘటనలు చెప్తాను. మదనపల్లిలో జరిగినటువంటి దళితుల దాడికి దానికి కారణం టీడీపీ వ్యక్తులే. చిత్తూరులో వాళ్ళ ముందు చెప్పులు వేసుకొని తిరిగాడని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతని బైక్ ని పెట్రోల్ పోసి కాల్చినటువంటి పరిస్థితులు. అంటే దళితులు బతకొద్దా ఈ రాష్ట్రంలో మీ కూటమి ప్రభుత్వంలో? అంటే ఎంత పైశాచిక ఆనందాన్ని మీరు అనుభవిస్తున్నారనేది ఒకసారి గమనించాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళిత ఐఏఎస్ల మీద కక్ష సాధింపు, దళిత ఐపీఎస్ల మీద కక్ష సాధింపులు, దళిత ఎమ్మెల్యేలు, మంత్రులు. నిజంగా ఇవాళ ఒక రాష్ట్రంలో ఇంతమంది దళితుల్ని బహిష్కరిస్తుంటే ఆ కూటమి ప్రభుత్వంలో కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఏం చేస్తున్నారు? మీరంతా ఎంత నిసిక్కుమైన పరిపాలనలో మీరున్నారు అంటే జాతికి అన్యాయం జరుగుతున్నా, మీతో ఉన్నటువంటి దళితుడికి అన్యాయం జరుగుతున్నా, మీరు దళిత నియోజకవర్గాలలో ఓట్లు నిలబడి గెలిచినా కూడా మీరు దళితుల కోసం పోరాడరు. అదైతే చాలా చాలా క్లియర్ గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే డెఫినెట్ గా ఈ రాష్ట్రంలో దళితుల్ని మీరు బహిష్కరించడం కాదు, దళితులే ఈ కూటమి ప్రభుత్వాన్ని బహిష్కరించే రోజు ఒకటి వస్తుందని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇవాళ ఎంత దళిత మహిళల మీద అన్యాయాలు జరుగుతున్నాయి. నిజంగా ఒక మాట అడుగుతాను, నిన్న తెనాలిలో ఆ బిడ్డలని అంత ఇదిగా కొట్టారు కదా, థర్డ్ డిగ్రీ చేశారు కదా, అదే ఒక బడా బాబులకి సంబంధించో లేకపోతే ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యేనో మంత్రులకి సంబంధించిన బిడ్డలనైతే మీరు అలాగే ట్రీట్ చేస్తారా? ఎందుకంటే దళితులు మాట్లాడలేరు, బడుగు బలహీన వర్గాలకి ఎవరు అండగా ఉండరు, వాళ్ళు ప్రశ్నించలేరు, వాళ్ళకి చేత కాదనే ఒక ఉద్దేశంతోనే కదా. డెఫినెట్ గా ఈ ఇష్యూని నేషనల్ ఎస్సీ కమిషన్ కి మేము తీసుకెళ్తాం. ఎందుకంటే ఒకసారి కాకపోతే ఒకసారి, ఒకసారి కాకపోతే ఒకసారి తిరుపతిలో ఒక దళితుడికి, ఒక విద్యార్థికి మూత్రం తాగించినటువంటి పరిస్థితులు, ఇటువంటి సంఘటనలు చెప్పుకోవడానికే మాకు గుబుత్సాకరంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఇప్పటి వరకు ఆ బిడ్డకి ఏమన్నా న్యాయం జరిగిందా అక్కడ? పోనీ మీరు వెళ్ళి పరామర్శించారా? లేదే. అట్లాంటి పరిస్థితిలో ఇవాళ దళితులకి ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే నిమ్మక నీరెత్తకుండా మీ పదవుల కోసం, మీ ఆరాటం కోసం మీరు జాతిని తాకట్టు పెట్టి దళితులకి అన్యాయం జరుగుతున్నా కూడా మాట్లాడలేనటువంటి మీలాంటి నాయకులను చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ సిగ్గుపడుతున్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగినా రాలేరు, ఒక దళిత మహిళకి అన్యాయం జరిగినా రారు, ఒక పసిబిడ్డ చనిపోయినా రారు, లేదు ఒక విద్యార్థిని మూత్రం తాగించినా రారు, లేదు దళితుల్ని బహిష్కరించినా రారు. ఇలాంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. డెఫినెట్ గా రాబో రోజులలో మీకు సమాధానం చెప్పే రోజు మాత్రం ఉంటుంది. దయించి హోంమంత్రి అనిత కూడా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, తల్లి మీరు సినిమా ఫంక్షన్లకనో, లేకపోతే షాపింగ్ మాల్ ఫంక్షన్లకనో, లేకపోతే సన్మానాల మీద చూపించినటువంటి శ్రద్ధలో ఒక టెన్ పర్సెంట్ మీ నియోజకవర్గం మీద, లేదా మీ జాతిలో ఉన్నటువంటి దళితుల మీద, లేదా ఈ హో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహిళల దౌర్జన్యాల మీద కాస్త టైం కేటాయిస్తే మీకు ఇచ్చిన పదవికి మీరు న్యాయం చేయగలిగినటువంటి వ్యక్తి అవుతారు. మనం ఎందుకు పదవులు తీసుకున్నాము, దేనికి పదవులు తీసుకున్నాము? జస్ట్ బిల్డప్ కోసం పదవులు తీసుకున్నట్లయితే ఇవాళ హోంమంత్రి పదవిలో మీరు కూర్చోవాల్సినటువంటి నెసెసిటీ లేదేమో అని నాకు అనిపిస్తుంది. మీ నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనలు కూడా మీరు రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు అని అంటే ఇంకా రాష్ట్రాన్ని మీరు ఏం పట్టించుకుంటారో కూడా నాకు అర్థం కానటువంటి విషయం. డెఫినెట్ గా రాబో రోజులలో మీ అందరికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే డెబ్బై లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు సమాధానం చెప్పే రోజు మీకు వస్తుంది. మీరు బహిష్కరించడం కాదు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండి బడా బాబులైనా కూడా ఈ పదవి అహ అహంకారంతో మితిమీరిపోతున్నటువంటి మీరందరికీ సమాధానం చెప్పే రోజు మాత్రం వస్తుందని మేమందరం పోరాడతాము. దీన్ని ఎంతవరకైనా ముందుకు తీసుకెళ్తాము. నేషనల్ ఎస్సీ కమిషన్ ముందు ఈ కేసును పెడతామన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ని ముగిస్తున్నాం.